హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ ఏదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. చాలా మంది చూస్తారు కానీ లైక్ ఇవ్వట్లేదు. Subscribe please subscribe and like, share చేయండి, కామెంట్.
ఆ పదకొండు ఎమ్మెల్యేలకు ఏం చేస్తారు? వైసీపీ ఎమ్మెల్యేల వ్యవహారంపై మరోసారి కథ మొదటికి వచ్చింది. అసెంబ్లీ హాజరు కాకుండానే జీతాలు, బెర్తులు తీసుకుంటున్నారని వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలపై ఉన్న ప్రధాన ఆరోపణ. బయట నుంచి వచ్చి రిజిస్టర్లో సంతకాలు చేసి వెళ్లిపోతున్నారని, సభా కార్యకలాపాలకు హాజరు కావడం లేదని వైసీపీ ఎమ్మెల్యేలపై గతంలో స్పీకర్ పాత్రుడు కూడా వ్యాఖ్యానించారు. ఒక్క జగన్ మినహా అందరూ వేతనాలు తీసుకుంటున్నారని, మరికొందరు ప్రయాణ ఖర్చులు, టీఏను కూడా తీసుకుంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో గత పద్దెనిమిది మాసాల్లో ప్రజాధనం వృథాగా వైసీపీ ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సి వచ్చిందని కూడా స్పీకర్ సహా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే వచ్చే నెల నుంచి మరోసారి సభ జరగనుంది. ఈ దఫా బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. దీనికి సంబంధించిన కసరత్తు కూడా త్వరలో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలకు ఆహ్వానం పంపేందుకు పత్రికలను సిద్ధం చేస్తున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ ఎమ్మెల్యేలపై చేయాలన్న ఏం చేయాలన్న విషయం మరోసారి చర్చకు వచ్చింది. సభకు రాకుండా చేస్తున్న వారిపై అనర్హత వేటు వేసే ప్రొవిజన్స్ లేకపోవడం ఇక్కడ ట్రాజిక్గా మారింది. దీంతో వచ్చేవి చూస్తున్నారు. న్యాయ నిపుణులను కూడా సంప్రదిస్తున్నారు. అయితే ప్రొవిజన్ వ్యవహారంపై సమస్యగా మారింది. దీంతో ఇప్పుడు జీతాలు, బెర్తులను కట్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇదే సమయంలో వరుసగా రెండు సభలకు రాని వారిపై వేటు వేస్తూ తీర్మానం చేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో తొలుత వారికి స్పీకర్ నుంచి సంజాయిషీ నోటీసులు వెళ్తాయి. అనంతరం వారు ఇచ్చే సమాధానం ఆధారంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.